జయరాం అజయ్ దాస్ దగ్గరికి వచ్చి, సార్ ఈ కథ మీకోసమే రాశాను సార్, మీరే ఎలాగైనా ఇందులో హీరోగా యాక్ట్ చేయాలని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అజయ్ దాస్ అయితే అవునా, అయితే హీరోయిన్గా ఎవరిని పెట్టుకుందామంటారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జయరాం అయితే ఇంకెవరు సార్, వరలక్ష్మి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అజయ్ దాస్ అయితే అవునా, తన భర్త ఒప్పుకుంటాడా మరి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జయరాం అయితే అవును, ఎందుకు ఒప్పుకోడు సార్, తనకి ఎలాగైనా తన భర్తతో విడాకులు జరుగుతాయి, ఆ విడాకులు జరగడానికే ఇప్పుడు కోర్టులో ఉంది, తను ఎలాగైనా ఈ సినిమాలో యాక్ట్ చేసే తీరుతుంది సార్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అజయ్ దాస్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. తను ఎలాగైనా తన భర్తతో విడిపోయి మళ్ళీ వేరుగా అయిపోతుంది, ఆ వరలక్ష్మి ఎలాగైనా ఇందులో యాక్ట్ చేసే తీరుతుంది సార్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అజయ్ దాస్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో తన పియ్యని పిలిపించి, నువ్వు ఎలాగైనా రేపు వరలక్ష్మి వాళ్ళ ఇంటిలో లంచ్ ప్రిపేర్ చేసే విధంగా చూడు, ఎలాగైనా మనం అక్కడికి లంచ్కి వెళ్ళాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పిఏ అయితే సరే సార్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో తెల్లవారే అక్కడికి వరలక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసిన అక్కడ ఉన్న విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీడు ఎక్కడికి వచ్చాడు, ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఎలాంటి సమాధానం చెప్పాలి, అయినా ఇంటికి రావడం ఏంటి, ఆ వరలక్ష్మికి బుద్ధి లేదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి అజయ్ దాస్ రావడం చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అతని వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే ఏంటి వీడు తిన్నంగా ఇంటికే వచ్చేసాడు, ఈ వరలక్ష్మికి బుద్ధి లేదా అని చెప్పేసి అయితే చాలా తిట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వరలక్ష్మి వచ్చి ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న అజయ్ దాస్ని అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.